Srikalahasti పట్టణంలో ఎంఎంవాడ, మంచిర్యాల గుంట, పూసల వీధి, విఎంపల్లి పలుచోట్ల పోలీస్ యంత్రాంగం డిఎస్పి నర్సింహమూర్తి ఆధ్వర్యంలో పోలీస్ కవాత్ నిర్వహించారు. డిఎస్పీ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పోలీస్ సిబ్బందితో పాటు special party one town C I Gopi, two town Nagarjuna Reddy పాల్గొన్నారు.
ఏమే ఇల్లు తలుపు తట్టి మీ భార్యతో మీ కొడుకులతో రే మీ నాయన రౌడీ షీట్ ఉన్నాడు లేదా, నీ నీ మొగుడు రౌడీ షీట్ ఉన్నాడు లేదా అడిగితే ఎట్లుంటే మీకు అవమానం ఉంటుందా ఉండదా? మరి ఈ విధంగా ఈ విధంగా నేరాలకు పాల్పడుతున్నటువంటి ఒక విఎంపల్లి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా గంజాయి తాగుతున్నా, గంజాయి అమ్ముతున్నా, గంజాయిని ఉంచుకున్నా, గంజాయిని కొన్నా ఇవి నేరాలుగా పరిగణించబడతాయి. అలాగే ఏ చిన్న గొడవ జరిగినా కూడా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి నేరం జరిగి రెండోసారి వాడు ఏదైనా నేరం ఇన్వాల్వ్ అయినట్లయితే ఒకసారి పీడీ యాక్ట్ పెడితే ఏమవుతుందంటే వాటి మీద ఎలాంటి విచారణ లేకుండానే పీడీ యాక్ట్ యొక్క ముఖ్య దాని యొక్క విలువ తెలుసుకోవాలి మీరు. పీడీ యాక్ట్ పెడితే ఎలా బెయిల్ రాదు. ఎక్కడ మీరు కోర్టులు వేసుకున్నా ఇంకోటి వేసుకున్నా దానికి దానికి బెయిల్ రాదు. కాబట్టి మీరందరూ మీ కొడుకులు, మీ భర్తలు, మీ పిల్లలు, మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా కానీ కూడా ఏదైనా గొడవలకు పాల్పడుతున్నట్లయితే అక్కడే మీరు ఆపేసుకోవాలి. అలా కాకుండా మేము కూడా సహకరిస్తాము, వాడు కొడితే మేము పోయి కొడతామనేటువంటి ధోరణి ఉంటే అవతలోడు కొట్టినాడు వాడు పోతాడు, కొట్టించుకున్నాడు నువ్వు కూడా పోతే నువ్వు పోతావు. అంటే గాడిదకి గుర్రానికి ఏం తేడా ఉండదు. ఏదైనా జరిగినప్పుడు నిన్ను ఎవడైనా కొట్టినాడు ఏం చేయాలి? మీరు నేరుగా స్టేషన్కి రావాలా. అలాంటి ధోరణి వదిలేసి వాడు నన్ను కొట్టినాడు కదా నేను వాడిని కొడతామని చెప్పేసి మీరు పోతున్నారు. అప్పుడు ఏమైపోతుంది? ఇద్దరి మీద కేసు కూడా కేసు కట్టడం జరిగింది. అర్థమైందా? ఇప్పుడు వాడు మిమ్మల్ని కొట్టినాడని చెప్పేసి మీరు వాడిని కొడితే నీ మీద కేసు, వాడి మీద కేసు, అందరూ జైలు పోవడము, అందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడము, అందరి మీద పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా గొడవ పడడం కానీ, గొడవకు సహకరించడం కానీ, గొడవ చేసిన వాళ్ళకు ఆశ్రయం ఇవ్వడం కూడా తప్పే, గుర్తుపెట్టుకోండి. గొడవ చేసిన వాళ్ళకు ఆశ్రయం ఇవ్వడం కూడా తప్పే. చాలా మంది చదువుకుంటున్నారు, చాలా మంది కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. కంపెనీలో ఉద్యోగాలు తీపిచ్చేస్తాము. ఎవడైనా గొడవ పడితే కంపెనీలో ఉద్యోగం లేకుండా చేస్తాము. ఒక్కసారి ఎవడైనా వాడు క్రైమ్ ఇన్వాల్వ్ అయితే వాడికి ఎక్కడ ఉద్యోగం రాకుండా చేస్తాము. దానికి విలువ అట్లా ఉంటుంది. ఒక్కొక్కరు కానీ ఎక్కడ కూడా పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా చూసుకోవాలి. చాలా మంది మీ ఊర్లోనే కానిస్టేబుల్ అయినారు, చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ అదే ఊర్లో పనికి మాల కూడా ఉన్నారు. ఏమి కాబట్టి ఆ పనికి మాలలకు ఎవడైనా సహకరించినట్లయితే మీరు కూడా దాని మీదనే దాని మీద మిమ్మల్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విఎంపల్లికి అలాంటి పేరు రాకుండా చూసుకోవాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా గొడవలు పడుతున్నారంటే ఇమీడియట్గా వందకు ఫోన్ చేయండి. ఏమి వందకు ఫోన్ చేసి ఇమీడియట్గా మేము ఇక్కడ రావడం జరుగుతుంది. తప్పు చేసిన వాడిని మొత్తం ఎత్తుకుపోతాం జరుగుతుంది, ఎత్తుకొని పోతాం. అలా కాకుండా తప్పు చేసిన వాడికి ఏమి రావాడు, నిన్నే కొట్టాడా, పద నేను వస్తాను, నేను కూడా కొడతాను నా కొడుకు అని చెప్పేసి మీరు గొడవకు వచ్చినారు. నిన్న మీరు చూస్తే హాస్పిటల్కు నలుగురు వాళ్ళు కొట్టినారని చెప్పేసి ఇక్కడ నుంచి విఎం పొలం గ్యారంటీ. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరు కూడా గొడవకు పోతుంటే మీరు ఆపాలి. ఎవడు నుంచి గొడవ చేస్తుంటే ఫోన్ చేయాలి. లేదు తప్పు ఒప్పు అనేది ఉండదు. ఇంకా మీరు గొడవ పడి వాడు తప్పు చేసినాడు సార్ మేము అందుకు కొట్టామంటే తప్పు ఒప్పు అనేది ఉండదు. ప్రతి ఒక్కడు కూడా పనికి వాళ్ళ కిందనే, ప్రతి ఒక్కడు కూడా రౌడీ షీటర్ కిందనే ట్రీట్ చేసి వాడిని జైలు పంపించడం జరుగుతుంది. అలాంటి వాళ్ళని మీరు సహకరిస్తారా? ఏమా గొడవలకు వెళ్ళే వాళ్ళకు సహకరిస్తారా? గంజాయి తాగే వాళ్ళకు సహకరిస్తారా? ఒకవేళ సహకరించినట్లయితే వాడు పోతాడు, వాడి ఫ్యామిలీ రోడ్డు పాలవుతుంది. వయసులో ఉన్న పిల్లోడు జైలుకి వెళ్ళి ఏమైపోతుంది మరి వాని యొక్క ఫ్యామిలీ? చెప్పాల్సిన అవసరం లేదు. జైలు పాలవుతుంది వాడు, వాడి ఫ్యామిలీ రోడ్డు పాలవుతుంది. కాబట్టి పిల్లం పిల్లలు జాగ్రత్తగా ఉండాలంటే ఏ ఒక్కరు కూడా తప్పు చేసిన వాడిని పోలీసులకు అప్పగిస్తే తప్పు చేసిన వాడు మాత్రమే జైలుకి వెళ్తాడు. లేకపోతే వాని కుటుంబం కుటుంబం ఏమే. కాబట్టి ఇక మీదటైనా మీరు మార్పు రావాలి. ఇక మీద మార్పు రాకపోతే ఇల్లు ఇల్లు మేము చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇది మొదటిగా చేసాము, ఈరోజు మొదటి అడుగు వేసాము. రెండోసారి అడుగు వేస్తే ఎట్లుంటుందంటే ఇల్లు ఇల్లు వాడవాడ ఏమే మనిషి మనిషిని చెక్ చేయడం జరుగుతుంది చెప్తున్నాను. ఆడ లేదు మొగ లేదు, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క షాపు, ప్రతి ఒక్క మనిషిని చెక్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీ యొక్క బతుకంతా కూడా పోలీసు యొక్క పహారులోనే గడుస్తారు. ఏమే అలాంటి రాకూడదు అంటే ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి. తప్పు చేసిన వాడిని మీరు తన్ని తీసుకురావాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు మీకు రైట్ ఉంది, పోలీసు వాళ్ళే రావాలి, పట్టుకోవాలని అవసరం లేదు. మీరైనా కూడా తప్పు చేసిన వాడిని పట్టుకొని చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి చెప్తున్నాను, ఇక నేను ఆ తరపు నేనున్నానని చెప్పేసి ఎవరైనా విరవిగినా కూడా వాడు కూడా దీనిలోకి రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈరోజు జైలుకి వెళ్ళారు, మరి పార్టీ తరపున ఎవరైనా వచ్చి సహకరించారా మీకు? ఏమ్మా వెనుకుండి మీకు సహకరించింటారు కదా, ఏమి లీడర్ అని చెప్పేసి వాళ్ళని చెప్పేసి మీకు సహకరిస్తామని చెప్పేసి మీకు చెప్పింటారు మాటలు, మరి ఎవరు సహకరించారా? అందుకే తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేడు.